హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే మనకి రెండు ఎకరాల లోపు రైతులకైతే రైతు బంధు డబ్బులు పడుతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకా మీకు గనక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఖాతాలలో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయనే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే మనకి చేయూత పెన్షన్లు కూడా మనకి రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్లు అయితే రాబోతున్నాయి. ఈ నెల నుంచి అయితే ఈ పెన్షన్లు కూడా అమల్లోకి రాబోతున్నాయి. కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి ఎప్పుడు వస్తాయనేది కూడా ఈ వీడియోలో అయితే నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ చేసింది. ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే మనకు ప్రభుత్వం అయితే ఇస్తుంది. మనకు పాత పద్ధతిలోనే రైతు బంధు డబ్బులు అయితే ఇస్తుంది. కానీ మనకు రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు వానాకాలం సీజన్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఒక్కొక్కరుగా కొంత కొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. ప్రస్తుతానికైతే నేను మొన్నటి వరకు మూడు రోజుల క్రితం వరకు అయితే ఎకరంలోపు రైతులకైతే ఐదు వేల రూపాయలు అయితే జమ అయ్యాయి. కానీ మనకి రెండు రోజుల నుంచి అయితే రెండు ఎకరాల లోపు రైతులకైతే జమ అవుతున్నాయి. ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు రైతులు ఉన్నారు కదా, వాళ్ళైతే మనకి ఇరవై లక్షల మంది రైతులు అయితే ఉండనట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఈ ఇరవై లక్షల మంది రైతులకు కూడా మనకైతే ఇంకొక రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం అయితే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయితే చేస్తుంది. మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుతం అయితే ప్రభుత్వం కొంత కొంత మొత్తంలో రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తుంది. సో మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం మీ జిల్లా పేరు అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా అలాగే చూసుకుంటే మనకి ప్రస్తుతం అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. వాళ్ళలో ఒక తొంభై శాతం మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా అక్కడక్కడ రైతులైతే మిగిలినారు. వాళ్ళకు కూడా ఈ రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్క రైతుకైతే రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. అలాగే మనకు ప్రభుత్వం అయితే చేయూత పెన్షన్లు ఇంతకుముందు అయితే రెండు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇచ్చేది. కానీ మనకైతే ఈ నెల నుంచి అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్లు అయితే కొత్త సంవత్సరం నుంచి కొత్త పెన్షన్లు అని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి చేయూత పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలకైతే పెంచడం అయితే జరిగింది. వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్, మామూలుగా వృద్ధులకైతేనేమో నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే చేస్తున్నారు. ఇదైతే మనకి జనవరి ఎండింగ్ లేదా ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి అయితే కొత్త పెన్షన్లు అయితే అమల్లోకి రాబోతున్నాయి. అలాగే మీకు ఇంకా ఎవరికైనా కొత్త పెన్షన్లు అంటే ఎవరైతే అర్హు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు కొత్తగా ఇంకా అప్లై చేయని వాళ్ళు ఉంటే వాళ్ళైతే మీరైతే ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. నిన్నటితో ప్రజాపాలన అయితే ముగిసింది కదా. సో ఇంకా ఎవరైతే ఆ దరఖాస్తు చేసుకోలేదో వాళ్ళకైతే మళ్ళీ అవకాశం అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇంకా మీకు రేషన్ కార్డు కూడా లేకపోతే మాత్రం రేషన్ కార్డు కూడా తీసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో వచ్చే ఏ ప్రభుత్వ పథకం రావాలన్నా రేషన్ కార్డు అయితే ముఖ్యమైతే కాబోతుంది. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.